నా పేరు అత్తోట భరత్ కుమార్ అండి. మా నాన్నగారి పేరు అత్తోట సురేష్ బాబు. ఈ మాది వచ్చేసి పెదమద్దూరు విలేజ్. మేము ఇక్కడ ధర్నకోట విలేజ్లో నర్సరీ అనేది షేడ్ నెట్ తోటి నర్సరీ అనేది మెయింటైన్ చేస్తాము. ఇది వచ్చేసి అమరావతి మండలంలోని గుంటూరు జిల్లా. అయితే గుంటూరు జిల్లాకి ఇప్పుడు మనకి ఎర్ర బంగారంతో సమానమైన మన మిర్చి తోటలో వేసే ముందుగా మన మిర్చి నారుని ప్రధానంగా భావిస్తారు రైతులు. మిర్చి నారుని దిబ్బల్లో నాటుకోవటం వల్ల కొంచెం వానకి ఎండకి సరిగా బతకట్లేదని మనం షేడ్ నెట్లోకి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు రైతులందరూ. కాబట్టి మనం షేడ్ నెట్లోనే మిర్చి నారుని పెంచడం జరుగుతుంది. మన అమరావతి మండలం కూరపాడు మండలంలోని ఫేమస్ అన్నమాట సురేష్ నర్సరీ అంటే. ఇక్కడ నుంచి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మా నాన్నగారు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి మా నాన్నగారు ఇక్కడ రైతులకి మంచి దృఢమైన నారుని అధికంగా ఇవ్వటం జరుగుతుంది రైతులకి. మా స్టాండర్డ్ అగ్రో నర్సరీలో మిరప నారు పెంచే విధానం ఎలాగా అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ అవపడుతుందిగా కోకోపిట్ అంటే మనకి కోకోనట్లో నుంచి వచ్చే వేస్ట్ని కోకోపిట్ అంటారు. ఈ కోకోపిట్ని మనం కొంచెం మూడు ప్రాసెస్ల నుంచి నాలుగు ప్రాసెస్లు చేసుకొని ఒక నర్సరీ స్టార్ట్ చేయబోయే ముందు మూడు నెలల మూడు నుంచి నాలుగు నెలల ముందు ఈ కోకోపిట్ని ప్రాసెస్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లారీలో వచ్చినప్పుడు కోకోపిట్ని అన్లోడ్ చేయబోయేటప్పుడు సూపర్ ఫాస్ఫేట్ యూరియా తోటి మనం మిక్సింగ్ చేసుకొని ఒక లాట్ లాగా పెడతామండి. అది బాగా డీకంపోజ్ అయిపోయిన తర్వాత మనం ఒక నెల తర్వాత దాన్ని మనం మళ్ళీ లేబర్ తోటి మనం వెనక్కి వేసుకొని దాన్ని శుభ్రంగా తిరగొట్టుకొని నీళ్ళు నీళ్ళు ఓన్లీ వాటర్ తోటి స్ప్రే చేసుకొని ఒక వారం రోజుల ముందు దాన్ని పెట్టుకొని తర్వాత కొంచెం కోకోపిట్ అనేది కూల్ అయిన తర్వాత మనం దాంట్లోని విరిడి స్కూడోమోనాస్ని కలిపి మనం మళ్ళీ ఒక లాట్ లాగా కట్టుకుంటాం అన్నమాట. కట్టుకున్నాక ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల తర్వాత మనకి ఆ బ్యాక్టీరియా అనేది మనకి కోకో పిట్లోకి అంతా ఒక వ్యాప్తి చెందుతుంది అనమాట. ఆ బ్యాక్టీరియా అనేది అది అయిపోయినాక ఒక నెల రోజుల తర్వాత మనం దాంట్లో కొంతమంది డిఏపి కలుపుకుంటారు, కొంతమంది మూడు పంతొమ్మిది ఎన్పికే దాన్ని కలుపుకుంటారు. కొంతమంది హ్యూమిక్ యాసిడ్ అనేది కలుపుకుంటారు. అంటే మైక్రో న్యూట్రియన్స్ మనం ఏమైనా కలుపుకోవచ్చు. దాంట్లో కలుపుకొని మనం దీన్ని విత్తనం నాటబోయే ముందు కలుపుకొని వాళ్ళకి ఇస్తామన్నమాట. ట్రేలో నాటుకుంటాం అనమాట. ఇప్పుడు మనం మిరపనారు నాటబోయే ముందు, విత్తనాలు నాటబోయే ముందు పోటింగ్ అంటారు దీన్ని. అంటే ఎలా నాటుతారో ఇప్పుడు చూపిస్తాను. ఈ కోకో పిట్ని మనం ఈ ట్రైల్లోకి ఈ ట్రైల్లోకి నింపుకోవాలి, సగం నింపుకోవాలి. అలాగా నింపుకొని తర్వాత దీంట్లోకి విత్తనాలు వేసుకుంటాం అన్నమాట. ఈ విత్తనాలని ఒక్కొక్క ట్రేకి వచ్చేసి తొంభై ఎనిమిది హోల్స్ ఉంటాయి. తొంభై ఎనిమిది హోల్స్లో ఒక్కొక్క ఒక్కొక్క హోల్కి వచ్చి ఒక్కొక్క విత్తనం వేసుకొని అలాగా ట్రేకి మొత్తం విత్తనం వేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ కోకో పిట్టు వేసుకొని అంతా సమానం చేసి విత్తనాన్ని బూడిపేయాలన్నమాట. అది విత్తనాన్ని ఈ ట్రేలో మధ్యలో వేస్తాం అన్నమాట. ఒక్కొక్క మనిషి వచ్చేసి రోజుకి ఒక త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు నాటగలుగుతారు ఒక రోజులో. అంటే ఫిల్లింగ్ వచ్చేసి నైన్ టు లెవెన్ ఉంటుంది. Eleven to five o'clock దాకా మనకి విత్తనం వేస్తారనమాట. ఒక్కొక్క మనిషి వచ్చేసి మూడు వందల యాభై ట్రేల దాకా వేయగలుగుతారు. ఒక్కొక్క మనిషికి వచ్చేసి మనం ట్రేకి వచ్చేసి రూపాయిన్నర నుంచి రెండు రూపాయలు ఛార్జెస్ ఇవ్వటం జరుగుతుంది. సీడింగ్ అయిపోయిన తర్వాత, అంటే మనం విత్తనం నాటుకోవటం అయిపోయిన తర్వాత ఇలా మొలక వస్తుందండి. ఈ మొలక వచ్చిన వాటిని మనం tray to tray, tray by tray ఇలా మనం నిలువు మూడు, అడ్డం ఎన్ని వస్తే అలా ఒక్కొక్క బెడ్కి వచ్చేసి మాకు రెండు వేల మూడు వందల దాకా పడతాయండి ఒక్కొక్క బెడ్కి వచ్చేసి. అలా మేము అన్ని బెడ్లు ఇలానే ఫిల్ చేసుకుంటూ పోతూ ఉంటాం బావరికి. అక్కడి నుంచి అక్కడ మనం లాట్ కట్టుకుంటాం అనమాట. వన్ టు సెవెన్ డేస్ లోపల ఎప్పుడైనా మొలక రావచ్చు. అంటే అది ఒక్కొక్క విత్తనాన్ని బట్టి ఉంటుంది, ఒక్కొక్క రకాన్ని బట్టి ఉంటుంది. ఆ రకం ఒక్కొక్క రకం ఏంటంటే ఫైవ్ డేస్లో వచ్చింది, ఒక్కొక్క రకం సిక్స్ డేస్లో వచ్చింది, ఒక్కొక్క రకం సెవెన్ డేస్లో వచ్చింది. అలాగ వచ్చినాక మొలక ఇలా వస్తుందండి. ఇలాగ ఒగ్గెలు తిరిగి ఉంటుంది అనమాట. ఇలాగ ఒగ్గెలు ఇలా ఒగ్గెలు ఉన్నప్పుడు మనం చూసుకొని ఇలాగ ట్రే బై ట్రే మనం ఇలా అమర్చుకుంటాం అనమాట. ఈ మొలక పూర్తిగా మొలక వచ్చింది, ఇక ఇలా ఉంటుంది ట్రే. మనం కంపెనీ వాళ్ళు ఎవరన్నా ఉంటే, అంటే సెమినీస్ కానీ, బిఎస్ఎఫ్ వాళ్ళు కానీ, మరి ఇంకేదన్నా ఏ కంపెనీ వాళ్ళు ఉన్నా కానీ మనకేంటంటే ఇలా వాళ్ళు శాంపిల్స్ కోసం రైతులకి ఇద్దామని చెప్పని చూసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో కూడా మనం ఇలా నాటించి ఇలా పెట్టిస్తాం అనమాట. ఏ కంపెనీ వాళ్ళైనా సరే, సెమినీస్ వాళ్ళైనా, బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళైనా, మరి మనకి ఇంకా U S company three four one, P H S వాళ్ళు నైన్ ఫోర్ వన్, అలా ఏ కంపెనీ వాళ్ళైనా సరే, మన బ్యాడిగి ఇది సింగెంటా వాళ్ళది బ్యాడిగి, అలా ఏ కంపెనీ అయినా ఏ కంపెనీ అయినా సరే మనం వాళ్ళకి కావాల్సిన శాంపుల్స్ ఏమైనా విత్తనాలు తెచ్చుకుంటే మనం దేనికి అది ల్యాబులు వేసి లేబుల్ వేసేసి ఇలా నాటించి వాళ్ళకి పెంచేసి ఇస్తాం కూడా రైతులకి. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా నలభై ఐదు రోజుల వరకు జరుగుతుంది. నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులప్పుడు మనకి నారు పెరిగి ఇంత ఎత్తుకు వస్తుంది అనమాట. ఈ లోపల మనకి తెగుళ్ళకి వచ్చేసి బిఎస్ కంపెనీ వాళ్ళది మనం జాంబ్రో వాడతాం, బేయర్ వాళ్ళది ఇన్ఫినిటో వాడతాం, ఇంకా టాటా వాళ్ళ ప్రొటెక్టో వాడతాం మనం. అలాగే గ్రోత్ వాళ్ళ కంపెనీ మందులు కూడా మనం కొన్ని తెగులు మందులు ఉన్నాయి, అవి కూడా వాడతాం. అలాగా పదిహేను రోజులప్పుడు మనకి పూసం తెగులు అని ఒకటి ఉంటుంది, అంటే కాండం తెగులు. ఇక్కడ మొక్క కింద భాగంలో తెగులు వచ్చేసిద్ది అనమాట. ఆ తెగులు అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల వరకు మనం మంచి మందులు వాడుకొని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదిహేను రోజులప్పుడు మనం పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజులప్పుడు మనకి మొక్క పెరుగుదలకు వచ్చేసి మూడు పంతొమ్మిదిలో హ్యూమిక్ యాసిడ్ అనేది డ్రించింగ్, అంటే మనం ఒక లీటర్కి వచ్చేసి ఒక గ్రాము వచ్చేసి ఒక గ్రాము వచ్చేసాము మూడు పంతొమ్మిదిలో, ఒక వన్ వన్ ఎంఎల్ వచ్చేసరికేమో హ్యూమిక్ యాసిడ్ అనేది వాటర్లో కలుపుకొని ఒక టూ హండ్రెడ్ లీటర్స్ రమ్ములో కలుపుకొని మనం డ్రించింగ్ చేసుకుంటాం. దీనికి మనం ముడతకి ఇంకా పురుగుకి సన్న పురుగుకి వీటికి అన్నిటికీ మనం ముడతకు వచ్చేసాము ప్రకాశిస్, జంపు, రీజెంట్ కాన్ఫిడారు, దోమకి అలా వాడుకుంటాం అన్నమాట. అలాగే మైక్రో న్యూట్రిషన్స్కి వచ్చేసరికి రోజు రోజు వాళ్ళది ఆర్మురాక్స్, అలాగే మన తామర పురుగుకి గ్రోత్కి వచ్చేసరికి గ్రేషియా అనేది వాడుకుంటాము. రైతులకి నలభై ఐదు రోజుల ఇయ్య పోయే ముందు పది రోజుల ముందు గ్రేషియాను ఆర్మురాక్స్ రెండు కలిపి స్ప్రే చేసి ఇస్తూ ఉంటాము. ఇది ఈ నలభై ఐదు రోజుల తర్వాత వాళ్ళు చేలో ఈ మొక్కల్ని తీసుకెళ్ళి నాటుకుంటారన్నమాట. ఒక్కొక్క ట్రై ఛార్జెస్ వచ్చేసి యాభై నుంచి యాభై ఐదు రూపాయలు, ఒక్కొక్కరు యాభై ఐదు తీసుకుంటారు, ఒక్కొక్కరు అరవై రూపాయలు, అలా ఛార్జెస్ మన ఇష్టం అది. రైతులందరూ మనకి షేడ్ నెట్కే ఎందుకు ఇస్తారు, నారు నారు పెంచుకునే విధానాన్ని షేడ్ నెట్లోనే ఎందుకు పెంచుకుంటారంటే మనకి షేడ్ నెట్ వల్ల లాభం ఏంటంటే నారు బాగా దృఢంగా పెరుగుతుంది. చేలో విత్తనం దిబ్బలో పెంచుకోవటం వల్ల నారు పీకేటప్పుడు దిబ్బల్లో ఉన్నప్పుడు కొంగటేరు అనేది తెగిపోద్ది. ఆ తెగిపోయినప్పుడు చేలో నాటుకున్నప్పుడు ఆ ఏరు వ్యవస్థ అనేది దెబ్బతినటం వల్ల ఒక్కొక్క మొక్క వచ్చేసి ఆ ఏరు వ్యవస్థ డెవలప్మెంట్ కావడానికి పది రోజుల నుంచి పదిహేను రోజులు టైం పడుతుంది. ఈ లోపల బాగా ఎండగాయటం వలన లేకపోతే బాగా వాన పడటం వలన దీనివల్ల ఆ చేలో వేసుకున్న మొక్కలను సగానికి సగం చచ్చి చచ్చిపోవడం జరుగుతుంది. అందుకని రైతులందరూ ఎక్కువగా షేడ్ నెట్కి ప్రిఫర్ చేస్తారు. షేడ్ నెట్లో ఏంటంటే మనకి మొక్క ఏరు తెక్కకుండా కుండీ అనేది రౌండ్గా వచ్చేసి ఇలాగా ఏ కుండీకి ఆ కుండీ రావటం వల్ల చేలో పెట్టుకోవటం వల్ల, ఈ మొక్కను తీసుకుపోయి చేలో పెట్టుకోవటం వల్ల ఏరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అయ్యి మొక్క కూడా బాగా హెల్తీగా పెరుగుతుంది, బాగా దృఢంగా వస్తుంది. మనకి దిబ్బల్లో నారుకి షేడ్ నెట్లో నారుకి చాలా తేడా ఉంటుంది. దిగుబడి దగ్గర కూడా చాలా తేడా ఉంటుంది. షేడ్ నెట్లో నారు వచ్చేసరికి మనకి ఎమ్మట్లోనే అంటే ఒక చేలో నాటుకున్నాక మూడు నెలలకి, రెండు నెలల నుంచి అంటే అరవై రోజుల నుంచి ఎనభై రోజులు, తొంభై రోజులు లోపులో మనకి కాపుకి దిగుతుంది అన్నమాట. ఇది బయట చేలో వేసుకున్నాక నాలుగైదు రోజుల నుంచి కొత్త వేరు వ్యవస్థ అనేది పెరగటం జరగటం వలన వెంటనే దిగుబడి రావటం అనేది జరుగుతుంది. దిబ్బల్లో నారు ఏమిటంటే మనకి వేసినాక పదిహేను రోజుల దాకా కూడా బతకటమే దానికి కొంచెం టైం తీసుకుంటుంది. బతికినాక అది మొక్క పెరగడానికి దానికి దీనికి కొంచెం టైం తీసుకోవటం వల్ల దిగుబడి అనేది తగ్గటం జరుగుతుంది. అందుకని అందరూ షే రైతులందరూ ఎక్కువగా షేడ్ నెట్కి ప్రిఫర్ బాగా చేస్తున్నారు. అందుకని మేము ఈ షేడ్ నెట్ గత పద్నాలుగు సంవత్సరాలుగా నడుపుతున్నాము.